ఏదైనా సరే పోయిన తర్వాతే దాని యొక్క విలువ మనకు తెలుస్తుంది. సైన్స్ ప్రకారం మొదట్లో మన భూమి ఎలాంటి ఉపగ్రహం లేకుండా సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండేది. ఆ సమయంలో భూమిపై ఎలాంటి జీవం ఉండేది కాదు. అలా దాదాపు 4.6 బిలియన్ సంవత్సరాల కిందట ఒక గ్రహశకలం భూమిని ఢీకొట్టింది. దాంతో భూమి యొక్క కొంత భాగం భూమి నుంచి విడిపోయి ఒక ఆర్బిట్లో భూమి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. అలా భూమి నుంచి విడిపోయిన చిన్న భాగమే ప్రస్తుతం మనం చూసే చంద్రుడు. చంద్రుడు మనకు దాదాపు 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. చంద్రుని యొక్క వ్యాసం మన భూమి కన్నా 4 రెట్లు చిన్నది. చంద్రుని యొక్క బరువు మన భూమి కన్నా 81 రెట్లు తక్కువ. అయినప్పటికీ మనం ప్రస్తుతం ఇలా బతుకుతున్నామంటే దానికి చంద్రుడు కూడా ఒక కారణం. అసలు కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రుడు గనక లేకపోతే ఏం జరుగుతుంది? దీనివల్ల ఏర్పడే పరిణామాలేంటి? చంద్రుడు లేని భూమి ఎలా ఉంటుంది? ఇలాంటి ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. మరెందుకు ఆలస్యం? మనందరికీ తెలుసు, చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి సముద్రంలో ఉన్న నీటిని తన వైపుకు లాగుతూ ఉంటుంది. దీనివల్లే సముద్రంలో అలలు ఏర్పడతాయి. ఒకవేళ చంద్రుడే కనుక లేకపోతే సముద్రంలో ఈ అలలు ఏర్పడే అవకాశమే లేదు. ఈ అలల ద్వారానే భూమి యొక్క స్పీడ్ కంట్రోల్ చేయబడుతుంది. చంద్రుడు సముద్రంలోని నీటిని తన వైపుకు లాగుతూ ఉన్నప్పుడు చంద్రునికి భూమికి మధ్య ఒక రకమైన టైడల్ ఫిక్షన్ ఏర్పడుతుంది. ఈ ఫిక్షన్ వల్లే భూమి యొక్క స్పీడ్ కంట్రోల్ చేయబడుతుంది. అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మిమ్మల్ని ఒంటరిగా నిల్చొని గుండ్రంగా తిరగమంటే మీరు చాలా స్పీడ్గా తిరగగలరు. అదే మీ చేతికి దూరంలో ఒక వస్తువు నుంచి దాన్ని పట్టుకుని తిరగమంటే మీరు ముందు తిరిగినంత స్పీడ్గా తిరగలేరు. ఇదే విధంగా చంద్రునికి భూమికి మధ్య ఉన్న ఈ గ్రావిటీ వల్ల భూమి స్పీడ్గా తిరగలేదు. ఈ విధంగా చంద్రుడు భూమి యొక్క స్పీడ్ని కంట్రోల్ చేస్తాడు. అసలు చంద్రుడే లేకపోతే భూమి ఇప్పుడు తిరిగేదానికన్నా కొన్ని వందల రెట్లు వేగంగా తిరుగుతుంది. దాంతో భూమిపై ఒక్కో రోజు కేవలం 6 నుంచి 7 గంటలు మాత్రమే ఉంటుంది. అంటే సంవత్సరానికి దాదాపు 1234 రోజులన్నమాట. భూమి ఇలా స్పీడ్గా తిరగటం వల్ల సూర్యుని నుంచి విడుదలయ్యే కాంతిని సరిగ్గా గ్రహించలేదు. దాంతో భూమిపై ఉన్న టెంపరేచర్ మైనస్లోకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ స్పీడ్ వల్ల భూమిపై గంటకి 200 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూనే ఉంటాయి. వీటి వల్ల భయంకరమైన తుఫాన్లు రావడం, ఆఖరికి మనుషులు బతకడం కూడా కష్టంగా మారుతుంది. చంద్రుడు మరియు సూర్యుని యొక్క గ్రావిటీ వల్ల మన భూమి ఎప్పుడూ 22 నుంచి 23.5 డిగ్రీల యాక్సెస్లో మాత్రమే తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ భూమి సూర్యునికి దగ్గరగా వెళ్ళినా భూమి యొక్క యాంగిల్ మారకుండా చంద్రుడు తన గురుత్వాకర్షణ శక్తితో భూమి యొక్క యాక్సెస్ ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. ఈ కారణం వల్లనే భూమిపై ఉన్న ధృవాలు ధృవాలుగాను మిగిలిన ప్రాంతాలు నార్మల్ గాను ఉండటం జరుగుతుంది. అదే చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి భూమిపై లేకపోతే భూమి యొక్క యాక్సెస్ పాయింట్ మారిపోతుంది. దాంతో భూమి యొక్క పోల్స్ కూడా సూర్యునికి ఎదురుగా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల భూవాతావరణంలో హఠాత్తుగా మార్పులు రావడం జరుగుతుంది.
ఉదాహరణకి మార్స్ని కనుక మనం చూస్తే మార్స్ 15 నుంచి 50 డిగ్రీల యాంగిల్లో వంగి ఉంటుంది. ఒక్కోసారి 15 డిగ్రీలు ఉంటే మరోసారి 50 డిగ్రీల యాంగిల్లోకి మారిపోతుంది. దీనివల్ల ఆ గ్రహంపై నిమిషాల్లో ఎన్నో రకాల వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయి. దానికి కారణం మార్స్కి ఉన్న చంద్రుని సైజ్ చాలా చిన్నది. అందుకే అది మార్స్ని తన గ్రావిటీతో కంట్రోల్ చేయలేదు. కేవలం 20 డిగ్రీల యాంగిల్ మారడం వల్ల మార్స్పై వాతావరణం అప్పుడే -225 డిగ్రీస్ ఉంటే దాని తర్వాత నిమిషమే 70 డిగ్రీల ఎండగా మారిపోతుంది. ప్రస్తుతం సముద్రంలో అనేక రకాల జీవులు బతకడానికి కారణం కూడా చంద్రుడు. ఆల్గే లాంటి కొన్ని రకాల జీవులు కేవలం చంద్రుడు ఉన్నప్పుడు మాత్రమే సముద్రం పైభాగానికి రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన వీటిని ఆహారంగా తీసుకొని మరికొన్ని జీవులు బతుకుతాయి. ఈ జీవుల్ని కూడా మరికొన్ని పెద్ద జీవులు తిని బ్రతుకుతూ ఉంటాయి. ఈ విధంగా చంద్రుడి వల్లే ఈ సముద్రపు ఫుడ్ చైన్ బ్యాలెన్స్ గా నడుస్తూ ఉంది. మీకు తెలుసా, భూమిపైన మొట్టమొదటి జీవి పుట్టింది కూడా నీటిలోనే. అలా ఏర్పడ్డ జీవుల నుంచి వచ్చిన వారిమే మనం కూడా. చంద్రుడే లేకపోతే ఈ సముద్రపు ఫుడ్ చైన్ కూడా ఉండదు. దాంతో అనేక రకాల జీవులు అంతరించిపోతాయి. దాని ప్రభావం మనుషుల మీద కూడా పడుతుంది. ఇవన్నీ జరగడానికి ముందు మనం ఒక భయంకరమైన వినాశనాన్ని చూడవలసి ఉంటుంది. అదేంటంటే భూమిపై ఉన్న నీరు చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల తన వైపుకి లాగబడి ఉంటుంది. ఒకవేళ చంద్రుడే గనక ఉన్నట్టుండి మాయమైతే అప్పటి వరకు నీటిపై ఉన్న గ్రావిటేషనల్ ఫోర్స్ కూడా ఉండదు. దానివల్ల అప్పటి వరకు చంద్రుడు ఎంత నీటినైతే తన వైపుకు లాగి ఉంచుతాడో అదంతా యథాస్థానానికి వచ్చేస్తుంది. ఈ ప్రక్రియ సడన్ గా జరగటం వల్ల భూమిపైన ఒక భయంకరమైన సునామీ ఏర్పడుతుంది. ఆ సునామీ వల్ల దాదాపు భూమిపై ఉండే 20% జీవులు అంతరించిపోయే అవకాశం ఉంది. వీటన్నిటిని బట్టి చంద్రుడు మనకు ఎంత అవసరమో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. చంద్రుడే గనక లేకపోతే ఈ భూమిపై మనిషి అనేవాడే కనబడకుండా పోతాడు. ఇది ఫ్రెండ్స్ చంద్రుడు మరియు చంద్రుడి యొక్క ఇంపార్టెన్స్. ఈ వీడియో ద్వారా మీరు చంద్రునికి సంబంధించిన ఎంతో కొంత సమాచారాన్ని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జై హింద్.